Tollywood star hero power star Pawan Kalyan గారి స్టార్డమ్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ప్రస్తుతం దేశంలో ఉన్న బడా హీరోలకు ఎటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో దానికి మించి pawan kalyan గారికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తెలుగు ఇండస్ట్రీలో pawan kalyan గారి సినిమా వస్తుందంటే చాలు హడావిడి మామూలుగా ఉండదనే విషయం తెలిసిందే. మరోవైపు ఇటీవలే కొన్ని సంవత్సరాల నుంచి pawan kalyan గారు రాజకీయాలతో బిజీగా ఉండగా సినిమాల్లో దాదాపు దూరమైన విషయం తెలిసిందే. ఆయన కంప్లీట్ చేసిన 3 సినిమాలు త్వరలోనే పట్టాలెక్కనున్నాయి. మరోవైపు pawan kalyan గారి కొడుకుగా akira nandan ఇటీవలే మీడియాకు ప్రత్యక్షమైన విషయం తెలిసిందే. మరోవైపు akira nandan సినిమా ఎంట్రీ గురించి చాలా రోజులుగా చాలా రకాలుగా వార్తలు వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం pawan kalyan గారు నటిస్తున్న ఓజీ సినిమాలో అకీరా నటిస్తున్నారంటూ ఆయన షూటింగ్ కూడా పూర్తయినట్లు తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవర్ స్టార్ pawan kalyan గారి ఇంటికి తాజాగా ఆయన కొడుకు akira nandan వచ్చారట. పలు రకాల విషయాలు ఇరువురు చర్చించుకున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా అనంతరం అకీరాకి pawan kalyan గారు ఖరీదైన గిఫ్ట్ ఇచ్చారట. దీంతో అకీరా ఎమోషనల్ అయ్యారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు pawan kalyan గారు నటిస్తున్న సినిమాలు ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు సినిమాలు త్వరలోనే కంప్లీట్ చేయనున్నారు pawan kalyan గారు. అటు రాజకీయాలతో సినిమాలతో దూసుకెళ్తున్నారు pawan kalyan గారు.